మహాత్మా, నువ్వు సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఇండియన్స్ హక్కుల కోసం పోరాటం చేశావు. తెల్లవాళ్ళు మనల్ని ఇల్ ట్రీట్ చేస్తుంటే తిరగబడ్డావు. సౌత్ ఆఫ్రికా కోర్టుల్లో గాని, ఆఫీసుల్లో గాని, జైల్లో గాని ప్రత్యేక ఎంట్రీ, ప్రత్యేక ట్రీట్మెంట్ ఇండియన్స్ కావాలని డిమాండ్ చేశావు. ఎందుకంటే నువ్వు భారతీయులు ఆర్యల సంతతని, వారు అత్యున్నతమైన రేసుకు చెందిన వారని, ఆఫ్రికన్స్ ఒక బానిస జాతని, వారు అశుభ్రంగా ఉంటారని, వారిని అంటుకోవటం, వారితో కలిసి ఉండటం పరమ అసహ్యమని చెప్పావట. వారు జంతువుల్లా ఉంటారని, అందుకే సెపరేట్ ఎంట్రీ కావాలని అడిగావట. ఇదెక్కడి న్యాయం మహాత్మా? మన దేశంలో అంటరానితనం తప్పని, ఉండరాదని, దానిని సమూలంగా నాశనం చేయాలని కంకణం కట్టుకున్న నల్లజాతీయుల విషయంలో ఎందుకు వివక్ష చూపావో మాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. నిన్ను మూడు సార్లు నోబెల్ పురస్కారానికి నామినేట్ చేసిన ఆ కమిటీ వారు నిన్ను రిజెక్ట్ చేశారు. కారణం ఒక స్టేట్మెంట్కి కట్టుబడి ఉండవని. అందుకే నోబెల్ శాంతి బహుమతి రాలేదు. ఇక రెండవ ప్రపంచ యుద్ధం, ఆ టైంలో మనం బ్రిటిష్ వారితో స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నాం. ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. అయితే ఆ టైంలో బ్రిటిష్ వారి తరపున జర్మనీ, జపాన్లతో యుద్ధం చేయటానికి మన భారతీయులను పంపడానికి ఒప్పుకున్నావట. ఆ యుద్ధంలో మన భారతీయులు ఎనభై ఏడు వేల మంది చనిపోయారు. ముప్పై నాలుగు వేల మంది తీవ్రంగా గాయపడ్డారు. మరో అరవై ఏడు వేల మంది యుద్ధ ఖైదీలుగా దొరికిపోయారు. మన దేశంలో స్వాతంత్రం కోసం మనం బ్రిటిష్ వారితో పోరాటం చేయటం ఏమిటి? వరల్డ్ వార్ బ్రిటిష్ వారి తరపున మనం ఇతర దేశాలతో పోరాటం చేయటం ఏమిటి? ఈ జవాబు లేని ప్రశ్నలు ఎన్నో. ఇదేం న్యాయం? బ్రిటిష్ వాళ్ళంటే మరీ ఇంత ప్రేమ. ఇక సర్దార్ భగత్ సింగ్ విషయం, మహా పోరాట యోధుడు, ఎంతో మంది యువకులకు ఆదర్శం, భయం అంటే తెలియనివాడు. అలాంటి భగత్ సింగ్కు బ్రిటిష్ వారు ఉరిశిక్ష వేస్తే ఆ టైంలో నువ్వు లార్డ్ ఇర్విన్కి ఒక్క మాట చెబితే ఆయన ఉరిశిక్ష ఆగేది. నువ్వు జోక్యం చేసుకోకపోవటం వల్లనే భరత్ మాత ముద్దు బిడ్డ కర్కశంగా ఉరి తీయబడ్డాడు. ఇక స్వాతంత్రం వచ్చిన తరువాత ఎవరు మన దేశానికి ప్రధానమంత్రి కావాలి అంటే అప్పటి కాంగ్రెస్ కమిటీలో ఉన్న పదిహేను మంది ఎన్నుకోవాలి. కమిటీలో పన్నెండు మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ కు అనుకూలంగా ఓటు వేశారు. ముగ్గురు మౌనంగా ఉన్నారు. అయినా ఒక ఓటు కూడా రాని నెహ్రూను ప్రధానమంత్రిగా ప్రపోజ్ చేసి ప్రధానమంత్రిని చేశావు. అప్పుడు నువ్వు నిత్యము స్మరించే ప్రజాస్వామ్యం, మెజారిటీ అభిప్రాయం లాంటి మాటలు మరిచిపోయావా మహాత్మా?
పంతొమ్మిది వందల నలభై ఏడులో మన అఖండ భారతం రెండు ముక్కలైంది. పాకిస్తాన్కు డెబ్బై కోట్లు ఇవ్వడానికి బ్రిటిష్ వారు మనల్ని ఒప్పించారు. మొదటి విడతగా మనం ఇరవై కోట్లు చెల్లించాం. ఈలోగా కాశ్మీర్ లోయలో అమానుషం మొదలైంది. కాశ్మీర్ పండిట్లను పాకిస్తాన్ ముష్కర మూకలు ఊచకోత కోయటం మొదలుపెట్టారు. ఎందరో పండిట్స్ చంపబడ్డారు. కొంతమంది తమ ఆస్తులను వదులుకొని పారిపోయారు. ఆ ముష్కరులు మన ఆడబిడ్డలను రేప్ చేసి చంపారు. ఇవన్నీ నువ్వు ఎందుకు ఇగ్నోర్ చేశావు మహాత్మా? కానీ అదే టైంలో పాకిస్తాన్కి ఇవ్వవలసిన బ్యాలెన్స్ యాభై కోట్లు మనం ఇచ్చే వరకు నువ్వు ఆమరణ నిరాహార దీక్ష చేశావు. యాభై కోట్లు వెంటనే ఇప్పించావు. మారణ హోమం మాత్రం అలాగే కొనసాగింది. నువ్వు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మా బాధలు వ్యధలు చాలానే ఉన్నాయి. ఇవి జవాబు లేని చారిత్రక సత్యాలు. Friends, please subscribe our channel Venkadu Creations. Thank you all.